దాని మీద కొన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి. వ్యాపారాలు, షాపులు, పరిశ్రమలు ఇవన్నీ పెట్టుకొస్తే ఉపాధి వస్తాయి.
అవును. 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 హ్మ్. హ్మ్.
అట్లాగే అక్కడైనా అంతే కదా.
హ్మ్.
అదే ఇప్పుడు వీళ్ళు చేస్తున్న ప్లాన్.
ఒకవేళ ప్రపంచ బ్యాంక్ నుంచి రుణం తీసుకొని అమరావతి నిర్మాణానికి కేంద్రం సహాయపడితే ఎంత వాటా రా- రాష్ట్రం భరిస్తుంది, ఎంత వాటా కేంద్రం భరిస్తుంది? నిన్న క్లారిటీ ఇచ్చారు.
ఇక్కడ పదిహేను వేల కోట్ల రూపాయల వరకు రిజర్వ్ బ్యాంక్తో తీసుకుని కట్టుకోమని గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే కాదు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలోనే వాస్తవంగా అప్రూవ్ చేసింది కేంద్రం.
అంటే అది ఒక ఒక ఏడాదికేనా? హ్మ్. హ్మ్. హ్మ్.
చేశాక వీళ్ళు అప్పుడు వినియోగించుకోవాలి.
హ్మ్.
వినియోగించుకోకపోగా దాంట్లో చివరిలో లాస్ట్ ఇయర్ వచ్చేసేటప్పటికి దాన్ని అంటే ప్రపంచ బ్యాంక్ ఏమంటదంటే, మీకు రూపాయి ఇచ్చారంటే నా రిటర్న్స్ ఏంటంటది.
హ్మ్. అవును.
కేంద్ర ప్రపంచ బ్యాంక్ యొక్క స్టైల్ ఎట్లా ఉంటుందంటే, మీకు ఒక కోటి రూపాయలు అంటే మీకు సరిగ్గా చెప్పాలంటే మన కమర్షియల్ బ్యాంకుల మెంటాలిటీలో ఉంటుంది.
హ్మ్.
మీరు ఒక వ్యాపారం పెడుతున్నానంటే మీకు ఎంత ఆదాయం ఉంది ఇప్పుడు, మీరు వ్యాపారం పెడితే మీకు ఓ పది లక్షల రూపాయల ఆదాయం వస్తుందా, ఒక లక్ష రూపాయల ఆదాయం వస్తే లక్ష రూపాయల్లో మీరు నా వడ్డీ కట్టగలరా లేదా, అట్లాగే మీరు దాని ద్వారా ఉపాధి పొందగలరా, ఎంతమందికి ఉపాధి ఇస్తారు అన్నటువంటి మన బ్యాంకు చూస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి మీరు ఒక ఇల్లు హౌసింగ్ లోన్ తీసుకున్న ఏం చూస్తుంది, మీరు కట్టగలరా లేదా అన్నది చూస్తుంది.
హ్మ్. అవును. అంతే. అవును.
వరల్డ్ బ్యాంక్ కూడా అదే చూస్తుంది.
హ్మ్.
చూస్తే గతంలో కూడా అట్లాగే ఇప్పిస్తే అప్పుడు మనం వాడుకోవాలి.
హుహు.
ఇక దాంతో ప్రపంచ బ్యాంక్ కేంద్రాన్ని అడిగింది, మీ మాకు ఇచ్చిన ప్రాజెక్ట్ ఒకటి అని చెప్పారు, డబ్బులు తీసుకోవట్లేదు, ఏం చేయమంటారంటే రెండు వేల పద్దెనిమిది తర్వాత విత్డ్రా అయిపోయింది కేంద్రం, మేము దానికి సపోర్ట్ చేయం పొమ్మంది.
హ్మ్. హ్మ్.
దాంతో ఆగిపోయింది అప్పుడు. ఇప్పుడు మళ్ళీ ప్రపంచ